నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంతా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు ఒక యాగం చేయబోతున్నారు సంకష్టహర చతుర్థి గాణగాపురంలో.
అవునమ్మా. అవునమ్మా. అవునమ్మా.
సో గాణగాపురం అంటేనే చాలా స్పెషల్. అంటే మీరు అక్కడే ఎందుకు యాగం చేస్తున్నారు? యాగం ఎవరెవరు చేయించుకోవచ్చు గురుగారు? ఏదైనా పర్టికులర్ ప్రాబ్లం వరకేనా?
చాలా మంచి ప్రశ్నమ్మా, చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న. చాలామందికి అంటే తెలియనటువంటి విషయము ఈ రోజున మీరు అడిగారు. గానగాపూరు క్షేత్రం అనేటటువంటిది ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం.
క్షేత్రం.
ఆ క్షేత్రం యొక్క గొప్పతనం ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా దయ్యాలను చూసారో లేదో తెలియదు, కానీ మీరు అమావాస్య పౌర్ణమి వచ్చింది అంటే గానగాపూర్లో మనుషులు పట్టరు, అంత రద్దీగా ఉంటుంది. అక్కడ ఆ రోజున మీరు స్వయంగా భూత ప్రేత పిశాచాదులు చూడాలి అంటే ఆ క్షేత్రానికి వస్తే మీ కంటికి కనిపించినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. అంత గొప్పనైనటువంటి క్షేత్రం గానగాపూరు క్షేత్రం. అంటే అక్కడ ఎన్నో రకాలైనటువంటి తంత్ర సాధనలకు పెట్టింది పేరుగా ఉన్నటువంటి క్షేత్రము గానగాపూరు క్షేత్రము.
ఓకే.
అంటే మనలో ఉన్నటువంటి అబ్నార్మల్ స్టేజ్ నుండి మనం బయటపడాలి అని అనుకుంటే ఆ గానగాపూరు క్షేత్రానికి వెళ్ళి అక్కడ యాగం చేసుకుంటే మనకున్నటువంటి అబ్నార్మల్ స్టేజ్ని దాటి మనం ఒక నార్మల్ స్టేజ్కి రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు భూతాలు దయ్యాలు అని అనుకోండి ఎవరికి అర్థం కాదు, లేదా చెప్పినా దాన్ని కొట్టి పారేస్తున్నారు. అలా కాకుండా మనం ఒక సిచ్యువేషన్లో, అంటే ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నాము, మనం అంతా పిచ్చి పిచ్చిగా ప్రయత్నం చేస్తున్నాము, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాము, లేదా మనము ఇక్కడే ఉంటున్నాం కానీ ఆలోచనలు ఎటో వెళ్ళిపోతున్నాయి, మనసు ప్రశాంతంగా ఉండడం లేదు, నాకు అన్నీ ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, మేడలు ఉన్నాయి, మిద్దెలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మనసు ప్రశాంతంగా లేదు, నేను ఏం చెయ్యాలి, నాకు ఏం అర్థం కావడం లేదు అని అనుకునేటటువంటి వారు ఆ క్షేత్రంలో ఈ యాగంలో పాల్గొనాలి. అది ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియ. అలాగే చాలామంది తల్లిదండ్రులకు ఒక ఆశ, పిల్లలు బాగా చదువుకోవాలి, ప్రయోజకులు కావాలి, ఒక మంచి ఉన్నతమైనటువంటి ఒక జాబ్లో స్థిరపడాలి అనేటటువంటి ఆలోచనలు.
అవును అవును.
జాబ్లో స్థిరపడాలంటే ముందుగా జ్ఞానం పెరగాలి, ముందుగా చదువు రావాలి, అన్ని సబ్జెక్టులలో పాస్ కావాలి, మంచి నాలెడ్జ్ కావాలి, జ్ఞాపక శక్తి కావాలి అని అనుకుంటే ఆ గానగాపూరు క్షేత్రం దానికంటే మించిన క్షేత్రం యావత్ సృష్టిలో ఏది లేదు. అంటే పిల్లలకు చదువు రావాలన్నా, జ్ఞాపక శక్తి రావాలన్నా, వాళ్ళ మైండ్ ఎప్పుడు కూడా షార్ప్గా పనిచేయాలన్నా ఆ క్షేత్రం పరమ పవిత్రమైనటువంటిది. అలాగే చాలామంది జీవితాలలో సాంసారికమైనటువంటి జీవితాలు, అంటే ఈ పెళ్ళయిన తర్వాత భార్యాభర్తల మధ్య విడాకులు తీసుకోవడము, లేదా భార్యాభర్తలు చీటికి మాటికి గొడవలు పడడము, లేదా అన్యోన్యత లేకపోవడము, ప్రేమ సంబంధాలు లేకపోవడము, ఏదో గాలికి పెళ్లి చేసుకున్నాము, మా పెద్దలు చెప్తే పెళ్లి చేసుకున్నాము, మా ఇద్దరికి పడడం లేదు, మా ఇద్దరికి అన్యోన్యత కావాలి అని అనుకునేటటువంటి వాళ్ళు ఆ క్షేత్రంలో ఈ యాగంలో పాల్గొనాలి. ఇంకో విషయం, కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని కూడా చెప్పా. దాని యొక్క వైశిష్టం ఏంటి అంటే గనక, కటిక దారిద్రుడైనా సరే, ఏమీ లేనటువంటి వాడైనా సరే ధనవంతుడు కావాలి, ఒక స్టేజ్కి రావాలి. ధనవంతుడు అంటే ఏంటి? ఉన్న స్టేజ్ నుండి కొద్దిగా మార్పు చెంది ఒక 10 మందికి పెట్టేటటువంటి స్టేజ్లోకి నేను రావాలి అని అనుకుంటే కమలాత్మిక అమ్మవారి హోమం ఆ ప్రదేశంలో చేయడం వల్ల కటిక దారిద్రుడినైనా సరే అపర కుబేరుణ్ణి చేసేటటువంటి ఒక గొప్పనైనటువంటి విద్య అక్కడ చేసుకుంటే దానికి మించినటువంటిది ఇంకో తిరుగులేదిగా, అంత గొప్పనైనటువంటిది.
బెటర్గా.
అలాంటి వారు కటిక పేదవాడైనా ధనవంతుడు కావాలి అంటే ఆ క్షేత్రంలో చేయడం వల్ల తప్పకుండా రిజల్ట్ అనేటటువంటిది వస్తుంది. అలాగే ఈ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, రుగ్మతలు ఉన్నటువంటి వారు, ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, నేను అనేక హాస్పిటల్ తిరిగానండి, అనేక ఆయుర్వేదం వాడాను, తర్వాత హాస్పిటళ్లకు తిరిగాను, అలాగే పథ్యం వాడాను, పథ్యం చేశాను, హోమియోపతి వాడాను, అన్నీ వాడానండి, నాకు ఆరోగ్య సమస్యలు కాస్త ఎక్కడికి పోయినా క్లియర్గా దొరకటం లేదు అని అంటే, మీ ఆరోగ్య సమస్యలు డాక్టర్లు కూడా నయం చేయలేనటువంటి జబ్బులు ఆ క్షేత్రంలో ఆ దత్తాత్రేయుడు నయం చేస్తాడు. కనుక ఆ క్షేత్రంలో దానికోసమైనా ఆ యాగం చేసుకోవాలి. అంటే ఎందుకు చేసుకోవాలంటే ఇన్ని రకాలైనటువంటి సమస్యలు ఒకే స్థలంలో ఎక్కడైనా దూరం అయిపోతాయి అంటే ఉన్నటువంటి స్థలం ఏదైనా ఉందంటే అది గానగాపూరు, కర్ణాటకలో ఉన్నటువంటి దత్తుడి యొక్క క్షేత్రము.
గానుగ.
సాక్షాత్తు దత్తుడు అక్కడ ఉన్నాడు అని నిరూపణ చేయడానికి ఎన్నో రకాలైన దాఖలాలు ఉన్నాయి. త్రివేణి సంగమంతో అంటే 3 నదుల సంగమంతో కూడుకున్నటువంటి పుణ్యక్షేత్రము. అలాగే పౌర్ణమి రోజున అక్కడ మందిని చూస్తే మనము అంటే ఈ కళ్ళు చూడడానికి కూడా సరిపో అంతమంది భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమి అమావాస్యలకు అక్కడ పెట్టింది పేరు గానగాపూర్ దత్తాత్రేయ స్వామి. అంటే గానగాపూర్ అంటే అక్కడ గంగాపూర్ అంటారు, అది రానున్న క్షేత్రంలో గానగాపూర్గా మారిపోయింది. ఎందుకంటే గంగా తీరంలో ఉన్న క్షేత్రం కాబట్టి దాన్ని గంగాపూర్ అనేటటువంటి వాళ్ళు. అది చాలామంది మహారాష్ట్ర నుంచి కానీ, కర్ణాటక నుండి కానీ, అలాగే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ విపరీతమైనటువంటి జనాలు సందర్శించుకున్నటువంటి క్షేత్రము గానగాపూరు క్షేత్రం.
జనం,
అందుకే ఆ గానగాపూరు క్షేత్రం యొక్క మహిమ తెలుసుకొని ఆ క్షేత్రంలో దేవతలు, ఋషులు, మునులు, అలాగే యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు ఇలా ఎంతోమంది తపస్సు చేసినటువంటి పుణ్యక్షేత్రము, వాళ్ళు అక్కడ అడుగు పెట్టినటువంటి పుణ్యక్షేత్రము గానగాపూరు పుణ్యక్షేత్రము.
మునులు,
కనుక ఆ పుణ్యక్షేత్రంలో చేయడం ద్వారా మనిషికి ఉన్నటువంటి సర్వ అరిష్టములను దూరం చేసేటటువంటి పుణ్యక్షేత్రము గానగాపూర్ పుణ్యక్షేత్రం. అందుకే ఆ గాణగాపూర్లో చేస్తే ఏమవుతుంది అంటే దత్తాత్రేయుడు ఏదో ఒక రూపంలో వచ్చి అక్కడ మనందరికీ కనిపిస్తాడు. దత్తాత్రేయుడు ఎన్నో రకాలైనటువంటి పరీక్షలు పెడితే కానీ దత్తుడి యొక్క దర్శనం కాదు అనడానికి నిదర్శనం ఏంటి అంటే, అక్కడ దత్తాత్రేయుడి మీద భక్తితో మనం నమ్మకంతో విశ్వాసంతో అక్కడ అడుగు పెడితే దత్తాత్రేయుడు ఏదో ఒక రూపంలో మనకు దర్శనమిస్తాడని అక్కడ పురాణ వచనము అని చెప్పేసి శాస్త్రం తెలియజేసిందమ్మ.
కాదు,
అంటే దత్తుడి మీద పూర్తిగా విశ్వాసం ఉండి అక్కడ అడుగు పెడితే ఆ దత్తాత్రేయుడు ఒక ముసలివాడి రూపంలో కనిపించవచ్చు, ఒక బిచ్చగాడి యొక్క రూపంలో కనిపించవచ్చు, ఒక కుక్క యొక్క రూపంలో కనిపించవచ్చు, లేదా ఒక బంధువు యొక్క రూపంలో మనకు కనిపించవచ్చు, లేదా నిజంగానే ఆ దత్తుడి యొక్క నిజరూప దర్శనం చేసుకోవచ్చు. ఇన్ని రకాలైనటువంటి మహిమలు కలిగినటువంటి ఏకైక పుణ్యక్షేత్రము గాణగాపూర్ పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రం దర్శించినంత చేతనే చాలు, ఆ దత్తాత్రేయుడి యొక్క నామం తలిచినంతనే చాలు, సకల అరిష్టములు అంటే కష్టములన్నీ దూరం అయిపోతాయి. కాబట్టే ఆ క్షేత్రాన్ని ఎంచుకోవడం జరిగింది.
మీరు చెప్తుంటేనే సగం దరిద్రం పోయినట్టు అనిపిస్తుంది.
నిజంగా అమ్మ అక్కడ ఉన్నటువంటి క్షేత్ర మహిమ నేను మాటల్లో చెప్పలేను, వర్ణించలేను కూడా.
ఇంకా దర్శనం చేసుకొని. అద్భుతం, అద్భుతం.
అంటే ఆ క్షేత్రం యొక్క గొప్పతనం ఆ రకంగా ఉంటుంది.
అవును
గాణగాపూర్ క్షేత్రం దత్తుడి యొక్క పుణ్యక్షేత్రం ఏదైనా ఉంది అంటే దత్తాత్రేయుడి యొక్క పుణ్యక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి, కానీ ఒక మనిషి యొక్క జీవితాన్ని మార్చినటువంటి సంఘటన కూడా అక్కడ దాఖలాలు ఉన్నాయి. అంటే ఒక మనిషి దేవుడంటే నమ్మకం లేనటువంటి వాడు, దేవుడంటే అసలు ఏమాత్రం భక్తిభావం లేనటువంటి వాడు, అతని యొక్క అంటే సైన్సే జీవితము, ఈ శాస్త్రాలు ఏం లేవు, ఈ పురాణాలు ఏం లేవు అనుకున్నటువంటి వాడి యొక్క జీవితాన్ని మార్చేసిన సంఘటన అక్కడ చోటు చేసుకుంది. అంటే అంటే గతంలో ఒక 20 సంవత్సరాల కింద, 30 సంవత్సరాల కింద ఒక వ్యక్తి సాఫ్ట్వేర్ ఏదో ఉన్నటువంటి వ్యక్తి, అప్పుడు ఆ వ్యక్తి అంటే ఎప్పుడు కూడా కంప్యూటర్ ముందే కూర్చొని తన యొక్క జీవితాన్ని మొత్తం కూడా నడిపించుకున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి అక్కడ అడుగు పెట్టడం చేత అక్కడ జరిగినటువంటి సంఘటనలు కానీ, అక్కడ జరిగినటువంటి వింతలు కానీ, మహిమలు కానీ తెలుసుకొని, అరే నిజంగానే పురాణాలలో కానీ వేదములో నందు కానీ ఇలాంటి క్షేత్రాల్లో ఇంత గొప్పతనం ఉందా, ఇంత నైపుణ్యం ఉందా, ఇంత చైతన్యం ఉందా అని తెలుసుకొని భక్తి భావన వైపు మొగ్గు చూపినటువంటి వ్యక్తులు ఇలా ఎంతోమంది ఎన్నో రకాలుగా మార్పు చెందినటువంటి వ్యక్తులు ఆ క్షేత్రానికి వచ్చి ఎన్నో రకాలుగా మార్పు చెంది ఈ రోజున భక్తి భావంతో నడుస్తున్నారంటే అది సందేహం కాదమ్మా, అది నిజంగా జరిగినటువంటి వాస్తవం.
అవును.
కనుక అలాంటి క్షేత్రాన్ని ఎంచుకోవడం ద్వారా నాకే కాదు 10 మందికి మేలు జరుగుతుంది, 10 మందికి మంచి జరుగుతుంది. అక్కడికి వచ్చి చేసుకోవడం ద్వారా మీరు అనుకున్నటువంటి సంకల్పం ఏదైనా సరే అది తప్పకుండా నెరవేరుతుందని ఆ క్షేత్రాన్ని ఎంచుకున్నాను. ఆ క్షేత్రంలో నేను తప్పకుండా సంకష్టార చతుర్థి రోజు వ్రతం చేస్తాను. అందరూ రండి, చక్కగా యాగంలో పాల్గొనండి.
ఎంత గొప్ప అవకాశం ఇస్తున్నారు.
అంతేనమ్మా, అందరూ రావాలి
మీరు అక్కడ చేయడమే సగం మాకు చాలా ప్లస్ అవుతుంది.
100%. అంటే నేను చెయ్యడము అనేటటువంటి దత్తుడి యొక్క సంకల్పం.
మీరు అన్నట్టుగా
అంటే గానగాపూరు క్షేత్రంలో చెయ్యాలి అని ఆలోచన వచ్చింది అంటే అది నా ఆలోచన కాదు, దత్తాత్రేయుడి యొక్క ఆలోచన.
అనుగ్రహం.
ఆ దత్తుడి యొక్క అనుగ్రహం అందరికీ దొరకాలి. అందరూ కూడా యాగంలో పాల్గొని మీ కష్టములు ఎలాంటివైనా సరే రుణంలో ఒక క్షణంలో మాయం చేసుకోవాలంటే ఆ క్షేత్రానికి వచ్చి చక్కగా యాగంలో పాల్గొనండమా.
మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశాలు రావు. అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి.
రాదు, మన జన్మలో రాదు. మనకు ఒక అదృష్టమైనటువంటి రోజు ఏదైనా ఉంది, మనకు ఏదైనా ఒక యాగం చేస్తే యాగం పుణ్య ఫలితం మనం పొందవచ్చు అంటే అది ఈ మూలా నక్షత్రం సంకష్టాల చతుర్థి రోజున వస్తుంది. కాబట్టి అందరూ 26వ తారీఖు రోజున రండి, ఆ క్షేత్రానికి వచ్చి చక్కగా యాగంలో పాల్గొనండి.
ఎవరన్నా రావాలనుకుంటున్న వాళ్ళు
ఎవరైనా వచ్చేటటువంటి వాళ్ళు ముందుగానే సంప్రదించి మీరు రండి. అగాధం వచ్చేస్తాము, మేము యాగంలో పాల్గొంటాము, అక్కడికే వస్తాము అంటే కాదు. ముందుగా మీ పేరు మీ గోత్రం రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే అక్కడ మీకు యాగంలో కూర్చోవడానికి అర్హతను కల్పిస్తాం.
ఏర్పాట్లు
లేదు అంటే మేము కల్పించడం మా చేతిలో పని అయితే ఉండదు. కనుక మమ్మల్ని సంప్రదిస్తే కనుక అక్కడ యాగంలో మిమ్మల్ని మేము కూర్చోబెడతాము.
మంచి అవకాశం అందరూ సాధ్యమైనంత వరకు ఉపయోగించుకుంటే, గాణగాపురం అంటే వెళ్ళడమే మనకు అదృష్టం ఉండాలి.
అవునమ్మా, ఉపయోగించుకోవాలి, చాలా మంచిదమ్మా, అదృష్టమమ్మా.
మళ్ళీ అక్కడ యాగం ఇవన్నీ అంటే ఇంకా పూర్వజన్మ సుకృతం అని చెప్పాలి.
అవునమ్మా, పూర్వజన్మ సుకృతమే అని చెప్పుకోవచ్చమ్మా.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే.